హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna food works అండి. ఈరోజు వీడియోలో అరవై అడుగుల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికైతే మనం వెళ్ళిపోతున్నాము. ఇక్కడ పెద్ద విగ్రహం అయితే ఉంటుందండి, అరవై అడుగులు. ఇలా వెళ్ళగానే అండి మనకి ఇలా ఎంట్రన్స్లో ఈ దూడతోటి మనకి welcome అయితే అయ్యిందండి. ఇలా లోపలికి వెళ్ళిపోదాం. చూడండి, చూడడానికి ఇలా ఉంటుంది టెంపుల్ అనేది. ఇక్కడ బోర్డులో కూడా బోల్డ్ అన్ని వివరాలు అయితే ఉన్నాయి. సుబ్రహ్మణ్య ముడుపంటండి, సర్వ కష్టాలకు విడుపని రాసి ఉంది. ఇలా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ గుడి ఎంట్రన్స్ అయితే లోపలికి ఇలా ఉంటుందండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ గుడికి మనకి అరవై అడుగుల విగ్రహం అయితే కనబడుతుంది. గుడి చుట్టూ మూడు రౌండ్లు వేసేద్దాం రండి. చూడండి, గుడి చుట్టూ మనకి ఇలా బొమ్మలతో అయితే ఉంటుందండి. ఇలా చక్కగా అన్నీ చూసుకుంటూ లోపలికి మూడు రౌండ్లు అయితే వేసేసాము. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అండి రాహుకేతు గ్రహ దేవతల ఆలయం అయితే ఉంటుందంటండి. ఇక్కడండి రాహుకేతు గ్రహ పూజలు ప్రతి బుధవారం నుండి ఆదివారం వరకు జరుగునంటండి. అలాగే రాహుకేతు పూజలు చేయించే భక్తులు ముందుగా గోత్రనామాలు నమోదు చేయించుకోవాలంట. ఫ్రెండ్స్, ఇక్కడ బోర్డులో అయితే అన్ని వివరాలు ఉన్నాయండి. మీరు ఈ బోర్డు అయితే చదవచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, మీ అందరికీ చూపిద్దామని వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.